ఈ మధ్యకాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగుతున్న పేరు Hyderabad disaster response and assets monitoring and protection వాళ్ళు కూల్చేసిన నాగార్జున గారి ఆస్తి. అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే ఎన్ కన్వెన్షన్. హైదరాబాద్, సికింద్రాబాద్లో అక్రమాలకు గురైన చెరువులను పరీక్షించడం, వాటిల్లో వెలసిన అక్రమ కట్టడాలను కూల్చివేయడానికి ప్రత్యేకంగా హైడ్రా వ్యవస్థను తెర మీదకు తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. అదనంగా మూడు వేల మంది సిబ్బందిని దీనికి కేటాయించడం కూడా జరిగింది. అయితే ఇక దీనికి సంబంధించి ఇప్పటికే ఎన్ కన్వెన్షన్ మాదాపూర్ తుమ్మిడి తుమ్మిడికుంట చెరువు ఎఫ్టిఎల్ బఫర్ జోన్స్ లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ నిర్మించినట్టు నిర్ధారణ కావడంతో వాళ్ళు అంటే HYDRAA, G H M C, town planning, irrigation, revenue శాఖల అధికారులు అధికారులు అక్రమాలను తొలగించారు. దీనిపైన మొట్టమొదటిసారి రేవంత్ రెడ్డి స్పందించడం జరుగుతుంది. అసలు రేవంత్ రెడ్డి ఏమన్నారంటే, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా భగవద్గీతలోని కృష్ణుడిని ఫాలో అవుతుంది. భగవద్గీతలోని కృష్ణుడు కూడా అధర్మాన్ని వైపు అధర్మాన్ని పూర్తిగా ధర్మంతో తీసివేసేశాడు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి వాటిని మేము అస్సలు వదిలిపెట్టము. అక్రమదారులను చెర నుంచి చెరువులను విముక్తి కల్పిస్తామని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. శ్రీకృష్ణుడి గీత బోధన అనుసారమే ఈ అక్రమ నిర్మాణాల కూల్చివేత చే చేపట్టామని పేర్కొన్నాడు. చెరువుల్లో శ్రీమంతులు ఫామ్ హౌసులు కట్టుకుంటున్నారు, డ్రైనేజీ నీటిని చెరువుల్లో కలుపుతారంటూ రేవంత్ రెడ్డి మండిపడ్డారు. ఇక రాజకీయాల కోసమో, నాయకులపైన కక్ష కోసమో, వేరే ఇతర వాళ్ళ మీద పగ కోసమో మేము ఏవీ చేయటం లేదని, ప్రజాప్రతినిధిగా మేము మా పనులు మేము చేస్తున్నామని, ఒకవేళ అలా చేయకపోతే విఫలం అవుతామని, ఎటువంటి వాళ్ళైనా ఎంత గొప్ప పదవుల్లో ఉన్న వాళ్ళైనా సరే పట్టించుకునేది లేదంటూ చెప్పడం జరిగింది. అయితే రేవంత్ రెడ్డికి నాగార్జునతో పాటుగా వాళ్ళ న్యాయ న్యాయానికి సంబంధించిన ప్యానెల్, అంటే అక్కినేనికి సంబంధించిన లా ప్యానెల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఫోన్ చేసినప్పుడు కూడా ప్రభుత్వం ఇదే చెప్పిందట. స్టే ఆర్డర్ ఇవ్వటానికి ఇక్కడ పూర్తిగా రూల్స్ ఒప్పుకోమని, పూర్తిగా అక్రమ కట్టడాలు కాబట్టే ఈ రకంగా జరిగాయి అంటూ పేర్కొనడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.